Super yummy and super tasty and super స్పైసీగా ఉండేటువంటి చికెన్ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. భలే బాగుంటుంది. దానికి గాను ఒక స్పెషల్ మసాలా చేసుకుంటాం అనమాట. మసాలాలో ఏమేమి దినుసులు వాడుతున్నాను ఏంటనేది మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. నేను 1 కేజీ చికెన్ కానీ మసాలా దినుసులు తీసుకున్నాను. స్టార్ అని, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, జాపత్రి, జాతి పువ్వు, అదేవిధంగా ఒక 10 లవంగాలు, 10 ఇలాచి, మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అనమాట. ఇవన్నీ తీసుకుంటాము. తీసుకుని వీటిని డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. ఆనియన్స్ కూడా ఈ విధంగా చీలికల్లో కట్ చేసి పెట్టుకుంటాం. పచ్చిమిర్చి కూడా. ఇంకా ఈ మసాలా దినుసులు అన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై అవనిస్తామండి. అది వేగుతుంటేనే ఒక మంచి సువాసన వస్తుందన్నమాట. మనకి చక్కగా వేగిపోయినాయి అండి. వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము. కొంచెం చల్లారనిచ్చి గ్రైండ్ చేసేసుకుంటాము. ఇంకా పౌడర్ మీద మూత వేసుకుని పెట్టుకుంటే ఏంటంటే దాని స్మెల్ అది బయటకు పోకుండా ఉంటుంది. ఇంకా చికెన్ మ్యారినేట్ చేసుకుంటామండి. మార్కెట్ నుంచి తెచ్చుకున్న చికెన్ శుభ్రంగా వాష్ చేసేసుకుని పసుపు, ఉప్పు, కారము, ఆయిల్ వేసుకుని చక్కగా మ్యారినేట్ చేసేసుకుంటాము. మూత పెట్టి క్లోజ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాము. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు మ్యారినేషన్లో ఉంచుకుంటే చికెన్ చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామండి. బాణలు పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ఎండుమిర్చి, అదేవిధంగా ఒక 2 లవంగాలు, 2 ఇలాచి, కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ 2 పెద్ద ఆనియన్స్ యూజ్ చేస్తున్నాను. మీడియం సైజ్ అయితే 4 తీసుకోండి. ఇంకా పచ్చిమిర్చి చిలుకలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇదంతా మంచిగా వేగనిస్తామన్నమాట. ఇంకా అలా